Hello friends, నా channel స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో 1961 ఏప్రిల్ మాసంలో వచ్చిన కథ బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పాపాలకు మూలం. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయండి, తప్పకుండా వినండి. పట్టు విడవని విక్రమార్కుడు మళ్ళీ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవులు పడే పాట్లన్నిటికీ స్త్రీలే కారణమంటారు. కానీ నీవు పడే శ్రమకు ఆడది కారణమైనట్టు నాకు తోచటం లేదు. అయినప్పటికీ ఆడవాళ్ల మూలంగా మగవాళ్లు ఎలా పాపిష్టి వాళ్ళైపోయేది తెలియజేసే ఒక కథను నీకు చెబుతాను. శ్రమ తెలియకుండా ఉండగలందులకు దాన్ని విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు మాండవ్య మహాముని తపస్సు చేసుకుంటుండగా రాజభటులు దొంగను వెతుకుతూ వచ్చి మాండవ్యుడే దొంగ అనుకుని ఆయనను తీసుకుని పోయి కొరత వేశారు. దేహం చాలించిన పిమ్మట మాండవ్యుడు యముడి వద్దకు వెళ్ళి ఆయనను, నాకీ కొరత బాధ ఎందుకు కలిగించావు అని అడిగాడు. నీవు చిన్నతనంలో తూనీగలను ముళ్లతో గుచ్చి బాధించావు, అందుచేత నీకు కొరత బాధ కలిగించాను అని యముడు జవాబిచ్చాడు. అజ్ఞానంతో చేసిన ఆ చిన్న తప్పుకు ఇంత శిక్ష విధిస్తావా? నీవు శూద్రుడవుగా మానవ జన్మ ఎత్తు అని మాండవ్యుడు యముణ్ణి శపించాడు. ఆ శాపఫలం అనుభవించడానికి యముడు విదురుడుగా జన్మించాడు. అతడు భూమిపైన ఉన్న నూరేళ్ల కాలము ఆర్యముడు అనే ఆదిత్యుడు యముడు పని నిర్వహిస్తూ వచ్చాడు. యముడు ప్రాణులకిచ్చే శిక్షలను నిర్ణయించటంలో పొరపాటు చేసినందువల్లనే ముని శాపానికి గురి అయినందువల్ల ఆర్యముడు యమలోకానికి వచ్చే నరక బాధలు అనుభవించే వారి పాపాలను గురించి, పాప కారణాలను గురించి ఎంతో శ్రద్ధగా విచారిస్తూ వచ్చాడు. ఇలా చేసినందువల్ల ఆర్యముడికి ఒక వింత సంగతి తెలియవచ్చింది. నరక బాధలు అనుభవించడానికి వచ్చిన వారిలో 100కి 90 మంది పాపులు తాము స్త్రీల మూలానే పాపకార్యాలు చేశామంటూ వచ్చారు. దాదాపు ప్రతి పాపి ఇదే మాట అంటూ ఉండటం చేత ఆర్యముడికి ఇందులో కొంత నిజం ఉన్నదేమోనని అనిపించింది. యముడు నూరేళ్ల కాలం భూలోకంలో గడిపి విదుర జన్మ ముగించి తన పదవికి తిరిగి రాగానే ఆర్యముడు ఆయనతో తాను తెలుసుకున్న విషయం కాస్త చెప్పేశాడు. యముడు కూడా ఈ విషయం దీర్ఘంగా యోచించాడు. ఎక్కువ పాపాలకు స్త్రీలే కారణమైనట్టయితే పాపులను అంత కఠినంగా శిక్షించడం అధర్మం అవుతుంది. మగవాళ్ళు చేసే పాపాలకు కొంత శిక్ష స్త్రీలు కూడా పొందవలసి ఉంటుంది. యముడికి తన చిన్ననాటి విషయం జ్ఞాపకం వచ్చింది. ఆయన తల్లి సంజ్ఞాదేవి యముణ్ణి కన్న తరువాత తన భర్త అయిన సూర్యుడి వద్ద తన ఛాయను ఉంచి తాను పుట్టింటికి వెళ్ళిపోయింది. తరువాత ఛాయ యముణ్ణి సవతి కొడుకులాగా చూస్తూ తన సొంత పిల్లలను ఎక్కువగా చూసింది. ఇది సహించలేక యముడు ఆమెను తన్నాడు. యముడు కాలు విరిగి భూమిపై పడేలాగా ఛాయ శపించింది. తరువాత యముడు తన తండ్రి అయిన సూర్యుడి అనుగ్రహంతో ఎలాగో ఆ శాపం నుంచి విముక్తుడు కావలసి వచ్చింది. ఇదంతా జ్ఞాపకం చేసుకుంటే యముడికి కూడా ఒకవేళ స్త్రీలే అన్ని పాపాలకి మూల కారణమేమో అన్న సందేహం కలిగింది. అయినప్పటికీ తగిన విచారణ లేకుండా ఏ నిర్ణయానికి రాకూడదు. అందుచేత యముడు తన అనుచరులలో ఒకడైన చండుడు అనే వాణ్ణి పిలిచి, నాయనా చండ, నువ్వు 10 ఏళ్ల పాటు మనిషివిగా భూలోకంలో చరించి పురుషులు చేసే పాపాలకు మూల కారణం స్త్రీలు అవునో కాదో స్పష్టంగా తెలుసుకురావాలి. మనుషులకు డబ్బు అవసరం. అందుచేత నీకు 1,00,000 బంగారు దీనారాలు ఇప్పిస్తాను. అక్కడ ఉండే కాలంలో నీకు దేవతా శక్తులు ఏమీ ఉండవు. మామూలు మనిషిలాగే బతుకు. తగిన కన్యనుగా చూసి పెళ్ళాడు. సంసార జీవితం గడుపు. నీ పుణ్యపాపాలు చిఠా వెయ్యవద్దని చిత్రగుప్తుడితో చెబుతాను, తెలిసిందా అన్నాడు. మానవలోకంలో 10 సంవత్సరాలు ఉండడం అంటే చండుడికి మనస్కరించలేదు. కాని యముడు చేసే ధర్మ నిర్ణయం తన పైన ఆధారపడి ఉన్నదని గ్రహించాక అతడు మానవుడు కావటానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. యముడు చండుణ్ణి 30 ఏళ్ల అందగాడుగా తయారు చేసి 1,00,000 బంగారు దీనారాలిచ్చి భూమిపైన నీ ఇష్టం వచ్చిన స్థలానికి వెళ్ళు అన్నాడు. చండుడు చండసింహుడు అని పేరు పెట్టుకుని ఏకంగా ఇంద్రప్రస్థంలో దిగాడు. దేవలోకానికి పోటీగా మయుడు నిర్మించిన ఆ మహానగరం ఆనాడు భరతవర్షానికంతటికీ మేటి పట్టణం. అక్కడ లేని వైభవం లేదు, నాగరికత లేదు. చండసింహుడు ఆ నగరంలో నివాసం ఏర్పాటు చేసుకుని తాను కాశ్మీర దేశపు వ్యాపారిని అని చెప్పుకుంటూ మహాసంపన్నుడిలాగా జీవితం గడపసాగాడు. నగరంలోని ఎందరో కులీనులు తమ కుమార్తెలను అతనికిచ్చి పెళ్లి చేయడానికి ప్రయత్నించారు. అతను సౌదామిని అనే కన్యను ఎంచి పెళ్లాడాడు. ఎందుకంటే ఆమె చాలా అందగత్తె, వాళ్ళది చాలా గొప్ప వంశం. కానీ సౌదామిని తండ్రి ఏమాత్రమూ ఆస్తిపరుడు కాడు. ఆయనకు, ఆయన కొడుకులకు, కూతుళ్లకు ఉన్న ఆస్తి యావత్తూ వారి వంశగౌరవమే. సౌదామిని ఎంత అందమైనదో అంత అభిమానము, వంశాభిమానము కలది. తండ్రి ఇంట ఎంత బీదగా బతికినప్పటికీ ఆమె మనస్సులో చిన్న ఆలోచనలు కలిగేవి కావు. ఈ లక్షణాలన్నీ చూసి చండసింహుడు తన భార్యను ఎంతో ప్రేమగా చూస్తూ పువ్వులలో పెట్టి పూజించాడు. ఆమె ఏ కోరిక కోరినా మరుక్షణం దాన్ని తీర్చేవాడు. ఎందుచేతనంటే అతని వద్ద పుష్కలంగా డబ్బున్నది. పెళ్లి అయ్యి దారిద్ర్య బాధ ఏమిటో తెలియకుండా పోయినాక సౌదామినిలో చిత్రమైన మార్పు వచ్చింది. భర్త తనకు దాసుడైన కొద్దీ అతన్ని మరింత దాసానుదాసుణ్ణి చేసుకున్నది. అతను తనను ఆకాశానికి ఎత్తిన కొద్దీ అతనికి అందకుండా పోయింది. ఆమె కోరికలు ఆజ్ఞలుగా మారాయి. ఆమెకు వెనుక ఉండిన ఆత్మాభిమానం వల్లమాలిన అహంకారంగా పరిణమించింది. అయినా చండసింహుడు ఆమె ఇష్టానుసారం జరగనిచ్చాడు. తాను ఆమె ఆజ్ఞలు పాలించటం వల్ల ఆమెకు కలిగే ఆనందం చూసి అతను కూడా ముచ్చటపడేవాడు. సౌదామిని తన భర్త వద్ద ధనపు పాతర ఉన్నట్టుగా ప్రవర్తించింది. తన చెల్లెళ్లకు అత్యంత వైభవంగా పెళ్లిళ్ళు చేయించింది. తన భర్త చేత సరుకులు కొనిపించి తన అన్నలిద్దరినీ సముద్ర వ్యాపారం మీద పంపింది. ఇక ఏనాడు చూసినా చండసింహుడి ఇల్లు రాజాధిరాజుల ఇళ్లకు తక్కువ లేకుండా వెలిగిపోవలసిందే. పండుగలు పబ్బాలు వస్తే వారి ఇంట జరిగే విందులు నగరంలో మరెక్కడా జరగటానికి వీల్లేదు. ఇలా చండసింహుడు తెచ్చుకున్న డబ్బంతా అయిపోయింది. అయితే అతనికి నగరంలో అంతులేని పరపతి ఉండటం చేత అతని సంసారం నిర్విఘ్నంగా సాగిపోయింది. ఇప్పుడు చండసింహుడికి తన భార్య కోరిన కోరికలన్నీ తీర్చే శక్తి లేదు. భర్త తనకు ఏమాత్రం అడ్డుపుల్ల వేసినా ఆమె కాళీ అవతారంలాగా అయిపోతున్నది. అందుచేత అతను భార్య ఎదుట పడటానికే భయపడుతున్నాడు. అతనికిప్పుడు ఒక్కటే ఆశ, అతని బావమరుదులు సముద్రాల మీద లాభసాటి వ్యాపారం చేసుకుని తిరిగి వస్తే తన పరువు కొంత దక్కుతుంది. అందుకని వారి రాక కోసం అతను ఎదురు చూడసాగాడు. చివరకు వారు రానే వచ్చారు. ఒకడు సముద్రం మీద పడవ మునిగి సరుకంతా నష్టమై చావు తప్పించుకుని ప్రాణాలతో ఇల్లు చేరుకున్నాడు. రెండోవాడు వ్యాపారం చేసినంతా చేసి వచ్చిన డబ్బంతా అక్కడికక్కడే తగలేసి వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు. చండసింహుడు ప్రజలను వంచించి స్నేహితులను మొహమాట పెట్టి అప్పులు చేసి కొంతకాలం బతికాడు. భార్య అతనిపై బద్ధవైరం కట్టింది. బాకీదారులు అతని దగ్గర డబ్బు లేదని తెలుసుకున్నారు. వాళ్ళు అతన్ని తొందర చేయసాగారు. అతను కూడా చేతనైనంత మట్టుకు వారిని తప్పించుకు తిరగసాగాడు. చివరికి వ్యవహారం న్యాయస్థానం దాకా వెళ్ళింది. రాజభటులు అతన్ని పట్టుకుపోవడానికి వచ్చారు. చండసింహుడు తన గుర్రాన్ని ఎక్కి రాజభటులకు అందకుండా పారిపోసాగాడు. దారిలో కొందరు తనను పట్టుకోవడానికి వస్తే వారిని తన కత్తికి బలి చేశాడు.
తరువాత చండసింహుడు మారు పేరు పెట్టుకుని ఇతర దేశాలలో దొంగతనాలు చేసి, హత్యలు చేసి, తాగుబోతులతో జూదాలాడి హేయమైన జీవితం గడిపి తన గడువు 10 ఏళ్లు నిండగానే తిరిగి తన రూపం పొంది యమలోకానికి చేరుకున్నాడు. యముడు అతన్ని చూస్తూనే, వచ్చావా చండా? నిజం ఏమిటో తెలుసుకున్నావా? మగవాళ్లు చేసే పాపాలన్నిటికీ ఆడవాళ్లేనా మూల కారణం? వారి బాధ్యత ఎంత అని అడిగాడు. స్వామి, మగవాళ్లు చేసే పాపాలకు ఆడవాళ్లు ఎంత మాత్రమూ కారకులు కారు. బాధ్యత అంతా మగవాళ్లదే అన్నాడు చండుడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చండుడు యముడితో అలా ఎందుకు చెప్పాడు? సౌదామిని మూలంగానే కదా అతను అన్ని కష్టాలు పడి అన్ని పాపాలు చేసింది. బాధ్యత అంతా మగవాళ్లదే అనటంలో అతని ఉద్దేశం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చండుడు చెప్పిన దానిలో అబద్ధం ఏమీ లేదు. అతని అనుభవం కూడా ఆ విషయాన్నే రుజువు చేస్తున్నది. పురుషులు తమ ఆనందం కోసం ఆడవాళ్లలో స్వార్థాన్ని, అతిశయాన్ని ప్రకోపింపచేస్తారు. వాటి వల్ల తమకు చిక్కులు వచ్చినప్పుడైనా తమ తప్పు దిద్దుకోక పాపాలకు పూనుకుంటారు. చండసింహుడు దారిద్ర్య బాధ అనుభవిస్తూ కూడా తన వద్ద డబ్బు లేదని భార్యకు చెప్పలేదు. సౌదామిని దారిద్ర్యం ఎరగనిది కాదు. డబ్బు దుర్వ్యయం చెయ్యటంలో ఉండే ఆనందాన్ని చండసింహుడు తన తృప్తి కొరకు ఆమెకు నేర్పాడు. ఆమెను ఆకాశానికెత్తి అహంకారం నేర్పాడు. ఆమెను యజమానురాలిలాగా చూసి ఆమె తనను సేవకుడల్లే చూసేటట్టు చేసుకున్నాడు. దీనికంతకు నిజంగా బాధ్యుడు చండసింహుడే కాని అతని భార్య ఎంత మాత్రమూ కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ లైక్ చేయండి. ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.